Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రాజ్ అయితే కావ్య వేసిన డిజైన్స్ని తన డిజైన్గా క్లయింట్కి చూపిస్తూ ఉంటాడు. ఇంతలో కావ్య కూడా వస్తుంది. కావ్య రావడంతోనే శృతి, మేడం వచ్చారా, ఒక్కసారి అటు చూడండి, సార్ ఏం చేస్తున్నారు, మీరు వేసిన డిజైన్స్ని సార్ వేసిన డిజైన్స్గా చూపిస్తున్నారు, నాకేం అర్థం కావట్లేదు, రండి మేడం మీరొచ్చి చెప్పండి మేడం అని అంటుంటే, చూడు శృతి, ఆ డిజైన్స్ వేసింది నేనేను నాకు తెలుసు, క్లయింట్ ముందు ఏ గొడవ చేయొద్దు, క్లయింట్ ముందు ఏ మాత్రం మాట్లాడినా పోయేది మన కంపెనీ పరువే, కాసేపు నువ్వు సైలెంట్గా ఉంటావా అని అడగడంతో ఇక శృతి సైలెంట్గా ఉంటుంది. ఇంకా క్లయింట్ అయితే, ఏంటమ్మా కావ్య నువ్వు వేసిన డిజైన్స్ కూడా చూపించు అని అడగడంతో, సారీ సార్, నా డిజైన్స్ ఇంకా పూర్తి కాలేదు, కానీ నేను వేసిన డిజైన్స్ కూడా ఇంచుమించు ఇలాగే ఉంటాయి, పైగా నాకంటే సారే బాగా వేశారు అని చెప్పి ఇంకా కావ్య మాట్లాడుతుంటే కావ్య మాటలకి ఆ శివప్రసాద్, సరేనమ్మా ఇక నా కాంట్రాక్ట్ని రాజ్కి ఇస్తున్నాను, త్వరగా ఈ కాంట్రాక్ట్ని పూర్తి చేయండి, అగ్రిమెంట్ ప్రిపేర్ చేసి పంపించండి అని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆయనతో పాటు రాజ్ కూడా కావ్య వైపు మొహం తిప్పుకొని నడుస్తూ ఇక ఆయన్ని పంపించేసి లోపలికైతే వస్తారు. ఇక శృతి అయితే, మేడం ఇదంతా చూస్తుంటే నాకు చాలా కోపంగా ఉంది, మీరు వేసిన డిజైన్స్ సారేంటి మేడం మీ డిజైన్స్ని దొంగతనం చేసి ఆయన డిజైన్స్గా చూపిస్తున్నారు, మీరు ఒక్క మాట కూడా మాట్లాడరేంటి మేడం అని చెప్పి ఇక శృతి అయితే కావ్యని రెచ్చగొడుతుంటే, శృతి ఏంటి మరి అంతలాగా రెచ్చిపోతున్నావు, బాధపడాల్సింది నేను, అయినా ఎందుకు బాధపడాలి, అయినా నేను ఈ కంపెనీకి సీఈఓ అవ్వకముందు నా భర్తకి నేను ఏం చేసినా అధికారం ఉంటుంది, అయినా అంత బాధగా ఉంటే ఉద్యోగం మానేసి వెళ్ళిపో అని చెప్పి శృతిని గట్టిగా అరిచి కావ్య అక్కడి నుంచి రాజ్ దగ్గరికి వెళ్తుంది. ఇక రాజ్ అయితే, ఏంటి అలా చూస్తున్నావు, నువ్వు వేసిన డిజైన్స్ని దొంగతనం చేసి క్లయింట్స్కి నేను చూపించాను అనుకుంటున్నావా ఏంటి అని ఇక రాజ్ అంటుంటే దానికి కావ్య, అలా నేను మాట్లాడలేదే, మీకెందుకు అలా అనిపించింది అని ఇక కావ్య అడగడంతో ఒక్కసారిగా రాజ్, ఓ నువ్వు అలా అనలేదా, అనవసరంగా నేనే టంగ్ స్లిప్ అయినట్టున్నాను అని చెప్పి రాజ్ తన మనసులో అనుకుంటూ, ఇంకేంటి అలా చూస్తున్నావు, ఇప్పుడు ఈ కంపెనీకి సీఈఓ నేను, నువ్వు కాదు అని అనడంతో దానికి కావ్య, కంగ్రాట్స్ కంపెనీ సీఈఓగా అయినందుకు, అలాగే ఇంత పెద్ద కాంట్రాక్ట్ని చేజిక్కించుకున్నందుకు అని అంటూ ఉంటే రాజ్ కావ్య తనకి కంగ్రాట్స్ చెప్పినా సరే ఎందుకో తన మనసు మాత్రం కావ్యని మోసం చేసి ఈ కాంట్రాక్ట్ని అలాగే కంపెనీ సీఈఓ స్థానాన్ని సంపాదించుకున్నాను అనే గిల్టీ ఫీలింగ్ మాత్రం తన మనసులో ఉంటుంది. ఇంకా రాజైతే ఇంకా అలా చూస్తున్నావేంటి, వెళ్ళిక్కడి నుంచి ఈ కంపెనీలో నువ్వు ఏ స్థానంలో కూర్చోడానికి వీల్లేదు, కంపెనీ సీఈఓగా ఆర్డర్ వేస్తున్నాను అని చెప్పి ఇక రాజైతే కావ్యని అక్కడి నుంచి తరిమేసినట్టు మాట్లాడతాడు. కావ్య కూడా చాలా బాధగా తన బ్యాగ్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే శృతి, మేడం మేడం మీరు వెళ్ళిపోతున్నారేంటి మేడం, మీరు కంపెనీకి సీఈఓగా ఉండాలి మేడం అని చెప్పి శృతి అడుగుతుంటే, చూడు శృతి, కంపెనీ సీఈఓ ఎవరైనా మనం ఒకేలా పనిచేయాలి. నువ్వు ఈ కంపెనీలో ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నావు, నువ్వు ఈ కంపెనీకి నీ టాలెంట్ని చూపించి ప్రూవ్ చేసుకోవాలి, అంతేగాని సీఈఓ వాళ్ళు వీళ్ళు కాదు, అర్థమవుతుంది కదా. అంత ఇబ్బందిగా ఉంటే నువ్వు కూడా రిజైన్ చేసి వచ్చేసి అని చెప్పి కావ్య శృతిని అడుగుతుంది. బాబోయ్ మేడం ఏంటి రోజు అచ్చం రాజ్ సార్ లాగే మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక శృతి సైలెంట్గా ఉంటుంది. రాజైతే క్యాబిన్లోకి వెళ్ళి సీఈఓ సీట్లో కూర్చుని ఒక రకంగా నవ్వుకుంటూ చుట్టూ చూస్తాడు. ఈ క్యాబిన్కి ఈ చైర్కి ఇప్పుడు ఇప్పుడు అందం వచ్చింది. ఇంతవరకు ఈ గది ఆడవాసనతో ఎంతగా ఇబ్బంది పడిందో, ఇక మనం వచ్చేసాం, ఈ రాజ్ ఎప్పుడు రాజే అని చెప్పి ఇక రాజైతే తన క్యాబిన్లో కుర్చీలో కూర్చుని తెగ గిరగిరా తిరుగుతుంటాడు. ఇది త్వరగా వెళ్ళి మమ్మీ వాళ్ళతో చెప్పాలి అని చెప్పి రాజైతే హడావుడిగా ఇంకా బయటికి వస్తుంటాడు. కావ్య చాలా బాధగా ఇంటికైతే వస్తుంది. కావ్యని చూసిన కనకం కృష్ణమూర్తి, కావ్య ఏంటి అప్పుడే వచ్చేసావు, ఖచ్చితంగా ఈ పందెంలో నువ్వే గెలిచావు, నీ బట్టలు తీసుకుని మీ అత్తగారింటికి వెళ్ళిపోవడానికేగా వచ్చావు అని చెప్పి కనకమైతే కావ్యని అడుగుతుంది. కావ్య ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా తల దించుకుని కనకాన్ని పక్కకు గెంటేసి అక్కడి నుంచి వెళ్తుంటే, సే కావ్య ఏంటి నేను ఇంతలా వాగుతుంటే మాట్లాడవేంటే, పందెంలో గెలిచి మీ అత్తగారింటికి వెళ్ళిపోతున్నావు కదా, అందుకే ఇక నాతో మాట్లాడకూడదు అని నిర్ణయించుకున్నావా, అంతే కదా, ఇంతవరకు నీ తల్లి చూసిందంతా మర్చిపోయావు కదా అని చెప్పి ఇక కనకమైతే కావ్యని అడుగుతుంది. కావ్య, అమ్మా ఈ పందెంలో గెలిచింది నేను కాదు, మీ అల్లుడు గారు, అర్థమవుతుంది కదా, ఇక ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి, పదే పదే అదే విషయాన్ని గుర్తు చేసి నన్ను బాధ పెట్టద్దు అని చెప్పి కావ్య చాలా బాధగా తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా కనకంకి ఏమీ అర్థం కాదు. కనకమైతే కృష్ణమూర్తి దగ్గరికి వెళ్ళి, ఏవయ్యా ఏంటయ్యా కావ్య పందెంలో ఓడిపోయిందంట. ఇప్పుడు ఇక కావ్య తన అత్తగారింటికి వెళ్ళేది లేదా? ఇదంతా నిజమా? నాకేం అర్థం కావట్లేదు. కావ్య ఓడిపోవడం ఏంటయ్యా? అది వేసిన డిజైన్తో పెద్ద అవార్డే వచ్చింది. అట్లాంటిది ఇట్లాంటి కాంట్రాక్ట్లో కావ్య గెలవకపోవడం ఏంటి? నాకు ఏం అర్థం కావట్లేదు. ఏదో మోసం జరిగింది అని చెప్పి ఇక కనకమైతే తెగ గొడవ చేస్తుంటే పక్కన ఉన్న కృష్ణమూర్తి, కనకం ఏం చేస్తున్నావే? కావ్యని అయితే అల్లుడు గారు మోసం చేస్తున్నారా? అసలు బుద్ధుందా నీకు? ఆవేశంలో ఏం మాట్లాడుతున్నావో నీకేం తెలియట్లేదు. ముందు ఆ అమ్మాయిని ఓదార్చు అని చెప్పి కృష్ణమూర్తి అయితే కనకానికి చెప్తాడు. ఇక్కడ చూస్తే సీతారామయ్య తన స్నేహితుడికి కాల్ చేసి, ఏంట్రా ఈరోజు నా మనవడు వేసిన డిజైన్స్ నచ్చలేదని, అలాగే నా మనవరాలు వేసిన డిజైన్సే బాగున్నాయని చెప్పావా అని అడగడంతో దానికి శివప్రసాద్, అదేమీ లేదురా, అసలు కావ్య డిజైన్సే ప్రజెంట్ చేయలా, రాజ్ వేసిన డిజైన్సే అద్భుతంగా ఉన్నాయి. తను వేసిన డిజైన్స్ ముందు కావ్య వేసిన డిజైన్స్ ఎందుకు పనికిరావని కావ్య చెప్పిందిరా. నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు, అందుకే ఈ కాంట్రాక్ట్ని రాజ్కిచ్చి వచ్చేశాను అని చెప్పి సీతారామయ్యకి తన స్నేహితుడు చెప్పడంతో ఒక్కసారిగా అతను, ఏం మాట్లాడుతున్నావురా? కావ్య డిజైన్సే ప్రజెంట్ చేయలేదా? నువ్వు నిజమే చెప్తున్నావా అని అంటుంటే, అదేంట్రా ఏ రోజన్నా నీకు అబద్ధం చెప్పానా? నేను అబద్ధం ఎందుకు చెప్తాను అని చెప్పి ఇంకా సీతారామయ్యకి తన స్నేహితుడైతే చెప్తాడు. ఒక్కసారిగా సీతారామయ్య, ఇదేంటి అలా జరిగిందా? లేదు, కావ్య డిజైన్స్ వేయకుండా అస్సలు ఉండదు, ఏదో గందరగోళం జరిగింది, నేను ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి సీతారామయ్య కాల్ కట్ చేసి కంపెనీకి ఫోన్ చేస్తాడు. ఇక కంపెనీలో శృతి కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఒక్కసారిగా శృతి సీతారామయ్య గారి వాయిస్ విని, నమస్తే సార్, ఇప్పుడే రాజ్ సార్ ఇంటికి బయలుదేరారు అని చెప్పి శృతి మాట్లాడుతూ ఉంటే శృతి మాటలకి ఇక సీతారామయ్య, రాజ్ కాదు కావ్య, కావ్యకి ఫోన్ ఇవ్వు అని అనడంతో, సార్ కావ్య మేడం లేరు సార్, కావ్య మేడం ఇంటికి వెళ్ళిపోయారు అని అంటుంటే ఇక సీతారామయ్య, చూడు శృతి, అక్కడ ఏం జరిగింది? అసలు కావ్య డిజైన్స్ ప్రజెంట్ చేయకపోవడం ఏంటి? ఏదో జరిగింది, ఏం జరిగిందో నీకు తెలిసే ఉంటుంది, చెప్పు అని అడగడంతో ఇక శృతి జరిగిందంతా సీతారామయ్యకి చెప్తుంది. ఒక్కసారిగా సీతారామయ్య, ఏంటి వాడంత పని చేశాడా అని చెప్పి చాలా కోపంగా కాల్ కట్ చేస్తాడు. ఇంతలో రాజ్ చాలా సంతోషంగా ఇంటికైతే వస్తుంటాడు. రాజ్ రావడంతోనే ఇక స్వప్న అయితే, ఆంటీ ఆంటీ రాజ్ వచ్చేశాడు అంటే కావ్య కూడా వచ్చేసి ఉంటుంది, త్వరగా హారతిని సిద్ధం చేయండి అని చెప్పి ఇక స్వప్న అంటూ ఉంటే స్వప్న అలాగే అపర్ణ ఇద్దరూ కలిసి హారతి పళ్ళాన్ని సిద్ధం చేస్తారు. హారతి తీసుకుని రాజ్ దగ్గరికి వచ్చి, నాన్న రాజ్, నువ్వు ఈరోజు పందెంలో ఓడిపోయావు, కావ్యనే గెలిచింది, కావ్యకి కాంట్రాక్ట్ వచ్చింది కదా, నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఓడిపోయిన నీకు అలాగే గెలిచిన నా కోడలికి దిష్టి తీయాలి అని చెప్పి హారతి పళ్ళాన్ని తీసుకుని రావడంతో ఒక్కసారిగా Raj, mummy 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 wait, ఈ రాజ్ ఎప్పటికీ ఓడిపోడు, ఈ రాజ్ ఎప్పటికీ గెలిచే ఉంటాడు, ఈ రాజ్ ఓడిపోలేదు, గెలిచి మీ ముందుకొచ్చాడు, ఇక ఆ కళావతి ఎన్నటికీ ఈ ఇంట్లో అడుగు పెట్టదు అని చెప్పి రాజ్ మాట్లాడడంతో ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోతుంది. తన చేతిలో ఉన్న హారతి పళ్ళాన్ని కిందకి వదిలేస్తుంది. మమ్మీ, ఎందుకు మమ్మీ హారతి పళ్ళాన్ని కింద పడేస్తున్నావు? ఇదిగో టయానికి నేను పట్టుకోవడం పట్టించి ఇది కింద పడలేదు. నీ కొడుకు రాజయ్య వచ్చాడు, కంపెనీకి సీఈఓగా వచ్చాడు, హారతి తీ మమ్మీ అని చెప్పి రాజైతే హారతి పళ్ళాన్ని అపర్ణ చేతిలో పెడతాడు. ఇంతలో వెనుక నుంచి రుద్రాని తెగ సంబరపడిపోతూ, ఏంటి నువ్వే గెలిచావా? నాకు తెలుసు రాజ్, నీ టాలెంటు నాకు తెలుసు. ఈరోజు నిన్ను చూస్తుంటే నీ మేనత్తగా నాకు చాలా గర్వంగా ఉందని చెప్పి రాజ్ని రెండు చేతులతో హారతి పళ్ళాన్ని తీసుకుని తానే దిష్టి తీసేస్తుంది. ఇక పక్కన ఉన్న సీతారామయ్య రాజ్ని చూసి తల పక్కకి తిప్పుకుంటే, తాతయ్య చూశారుగా, ఈ పందెంలో నేనే గెలిచాను, కంపెనీ సీఈఓగా మీ ముందొచ్చి నుంచున్నాను అని చెప్పి రాజు అయితే ఇక వాళ్ళ తాతయ్య ముందు గొప్పలు పోతుంటాడు. రాజు మాటలకి సీతారామయ్య చాలా కోపంగా, ఛీ, నువ్వు నా మనవడవని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంది అని అనడంతో ఒక్కసారిగా రాజైతే, తాతయ్య పందెంలో గెలిచి మీ ముందుకు వస్తే ఒక్కసారిగా అలా మాట్లాడుతున్నారేంటి అని అంటుంటే, నిజం చెప్పు రాజ్, నువ్వు పందెంలో గెలిచావా చెప్పు అని అడగడంతో, అవును కదా గెలిచాను కదా అని చెప్పి రాజ్ మాట్లాడుతూ ఉంటే, చూడు దొంగతనం చేసి పక్కవారి డిజైన్స్ని కొట్టేసి వాటితో గెలిచానని చెప్పుకోవడానికి నీకు సిగ్గనిపించట్లేదా? ఈ సీతారామయ్య మనవడంటే ఏదో అనుకున్నాను, కానీ నువ్వు ఇంత చీప్ ట్రిక్స్ ఉపయోగించి కావ్యని మోసగించి తను వేసిన డిజైన్స్ని నీ డిజైన్స్గా క్లయింట్ ముందు ప్రజెంట్ చేసి నువ్వు ఈ పందెంలో గెలిచానని నా ముందు గొప్పలు చెప్పుకుంటున్నావు. చూడు, నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యంగా ఉంది. ఒకరిని మోసం చేసి గెలిచానని చెప్పుకోవడానికి నీకు సిగ్గనిపించట్లేదా అని చెప్పి ఇక సీతారామయ్య అయితే రాజ్ని చడామడా తిట్టేస్తాడు. ఒక్కసారిగా అపర్ణ, ఏం మాట్లాడుతున్నారు మావయ్య గారు? రాజ్ ఈ తప్పు చేశాడా అని అంటుంటే, అవునమ్మా అవును, వీడు కావ్య వేసిన డిజైన్స్ని దొంగచాటుగా వాటిని తీసుకొని వాటిని క్లయింట్కి చూపించి ఈ పందెంలో గెలిచానని విర్రవీగిపోతున్నాడు. కానీ ఒకరిని మోసం చేసి పందెంలో గెలవడాన్ని గెలవడమని ఎన్నటికీ అనరు. ఈ గెలుపుని నేనెన్నటికీ అంగీకరించను. ఇది కావ్య గెలుపు అని చెప్పి అక్కడి నుంచి సీతారామయ్య చాలా కోపంగా వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా అపర్ణ అయితే, ఏంట్రా తాతయ్య గారు చెప్పేది నిజమా? నువ్వు కావ్యని మోసం చేసి తన డిజైన్స్ని క్లయింట్స్కి చూపించి ఈ పందెంలో గెలిచావా? అసలు ఏం చేస్తున్నావు రాజ్? ఇది అంతా నువ్వు తెలిసే చేస్తున్నావా అని చెప్పి అపర్ణ అడుగుతుంటే ఇక ఇందిరాదేవి, చూడు, నువ్వు చేసిన తప్పుకి నీకు ఒకే ఒక్క పరిష్కారం ఉంది అని అంటుంటే, ఏంటి నానమ్మ అది అని రాజ్ అడగడంతో ఆ మాటలకి ఇందిరాదేవి అయితే, చూడు, నువ్వు చేసిన తప్పుకి కావ్య కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగినా తప్పులేదు. కానీ కావ్య నువ్వు అలా చేసినా కూడా ఒప్పుకునే మనిషి కాదు. తన డిజైన్స్ని నీ డిజైన్స్గా క్లయింట్ ముందు పెట్టి నువ్వు చేసిన పనికి కావ్య స్థానంలో మరింకెవరన్నా ఉంటే ఆ డిజైన్స్ని నేనే వేశానని అరిచి గొడవ చేసేది. కానీ తను నీ గౌరవం కోసం, కంపెనీ పరువు కోసం ఆలోచించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అలాగే తను కష్టపడిన కష్టం తన భర్తకే సొంతమన్నట్టుగా ఆలోచించింది అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే రాజ్తో మాట్లాడుతుంది. ఓ అయితే మొత్తం పూసగుచ్చినట్టు మీ అందరికీ చెప్పేసిందనమాట, నాకు అర్థమైంది అని అంటుంటే, ఛీ నోర్మోయ్, అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? కావ్య ఎన్నటికీ అట్లాంటి తప్పు చెయ్యదు. అసలు మీకు కాంట్రాక్ట్ రావడానికి కారణం ఎవరో తెలుసా? ఇదంతా చేసింది మీ తాతయ్య గారు. ఆ శివప్రసాద్ గారు మీ తాతయ్య గారికి ఎట్లాంటి ఫ్రెండో నీకు తెలీదా? ఆయన చెప్పిన మాటల ప్రకారమే మీ తాతయ్య జరిగిందంతా తెలుసుకున్నారు. అసలు ఇంతవరకు నీ మీద చాలా గౌరవం ఉండేది, కానీ ఇప్పుడు ఆ గౌరవం అంతా పోయింది. చివరికి నువ్వు ఒక మోసగాడిలాగా మిగిలిపోయావు అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే రాజ్ని చడబడ తిడుతుంది. నానమ్మ, ఇప్పుడు నన్నేం చేయమంటారు? పందెంలో గెలవడం కోసం ఏదో అలా చేసేశాను. ఇదంతా నేను కావాలని చేయలేదు. ఇది ఇంత దూరం వెళ్తుందని ఆలోచించలేదు అని చెప్పి రాజైతే ఇక ఇందిరాదేవి చేతులు పట్టుకుని ప్రాధేయపడుతున్నట్టు మాట్లాడుతుంటే, ఛీ, నాతో మాట్లాడకరా, నువ్వు నన్ను ముట్టుకోకు. నా మనవడు ఈరోజు ఇలా మోసం చేసి భార్యని శాశ్వతంగా దూరం చేసుకున్నాడు అన్న సంగతి గుర్తొస్తుంటే నాకు చాలా కోపం వస్తుంది అని చెప్పి ఇందిరాదేవి అయితే రాజ్ని విసుక్కుంటుంది. నానమ్మ ప్లీజ్ నానమ్మ, నువ్వు కూడా అలా మాట్లాడొద్దు, ఇప్పుడు నన్నేం చేయమంటారో చెప్పండి అని అంటుంటే, నువ్వు చేసిన తప్పులకి కావ్యకి క్షమాపణ చెప్పి తిరిగి మళ్ళీ నీ భార్యని కాపురానికి తీసుకురా, అప్పుడు గాని నిన్ను ఎవరు క్షమించరు అని అంటుంటే ఆ మాటలకి పక్కన ఉన్న రుద్రాని, అమ్మా వాడు చేసింది తప్పెలా అవుతుంది? ఆ కనకం చాలాసార్లు మోసం చేసి ఎన్నో తప్పులు చేసింది, తనని పల్లెత్తి మాట అనరు. మొన్న మొన్న క్యాన్సర్తో నాటకమాడి ఎంత మోసం చేసింది రాజ్ని. జస్ట్ రాజ్ ఒక చిన్న తప్పు చేశాడు, దాన్ని పట్టుకుని ఇష్టం లేని భార్యని కాపురానికి తీసుకురమ్మంటున్నారేంటి అని చెప్పి అపర్ణ అయితే రుద్రాణి అయితే అపర్ణకి అలాగే ఇంద్రదేవితో మాట్లాడుతుంటే అపర్ణ తట్టుకోలేక రుద్రాణి చెంప చెల్లు మనిపిస్తుంది. చూడు, ఇది నా కుటుంబ వ్యవహారం, నా కొడుకు జీవితానికి సంబంధించింది. నా కొడుకు జీవితంలో వేలు పెట్టాలని చూస్తే చంపేస్తాను, వెళ్ళు వెళ్ళిక్కడి నుంచి, లేకపోతే చాలా తీవ్రమైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి అపర్ణ ఉగ్ర రూపాన్ని చూపిస్తుంది. రుద్రాణికైతే ఒక్కసారిగా రుద్రాణి ఒక అడుగు వెనక్కి వేస్తుంది. అది అలా ఉండాలి. అసలు ఏం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతుందా? రాజ్ చేసింది తప్పని రాజ్కి తెలిసేలా చెప్తున్నారు, మధ్యలో నువ్వేంటి నా స్టైల్లో నీకు బుద్ధి చెప్పమంటావా అని చెప్పి స్వప్న అయితే రుద్రానికి నాలుగు చీవాట్లు పెడుతుంటే ఇక స్వప్న మౌనంగా వెళ్ళిపోతుంది. ఇందిరాదేవి, ఇంకేంట్రా అలాగే నిలబడి చూస్తున్నావు, వెళ్ళు, వెళ్ళి కావ్యని కాపురానికి తీసుకురా అని చెప్పడంతో, నానమ్మ నేను ఏం మోసం చేయలేదు, ఆ కళావతిని పెళ్లి చేసుకుని లైఫ్నిచ్చాను, చేసుకున్న దగ్గర నుంచి మన ఇంట్లో తనని మహారాణిలా చూసుకున్నాను, అంత బాగా తనకి ఇన్ని చేసినందుకు తను ఈ ఒక్క విషయంలో తను వేసిన డిజైన్స్ తీసుకున్నంత మాత్రాన ఏదో నేరాలు ఘోరాలు చేసిన వాళ్ళలాగా మాట్లాడుతున్నారు. ఆ కళావతిని నేను తీసుకురాను అని చెప్పి రాజ్ తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక ఇందిరాదేవి అయితే, ఏంటపర్ణ వీడు ఇట్లా మారిపోయాడు, అసలు వీడికి ఏం చెప్తే బుద్ధొస్తుందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక ఇందిరాదేవి మాట్లాడుతుంటే అపర్ణ, అయిపోయింది, అంతా అయిపోయింది, ఈ ఒక్క ఆశ ఉండేది, ఈ ఆశ కూడా పోయింది, ఇక కావ్య రాజులు కలుస్తారన్న ఆశ కూడా లేదిప్పుడు అని చెప్పి ఇక అపర్ణ అయితే అక్కడికక్కడే కుప్పకూలి చాలా బాధపడుతుంది. రాజ్ తన గదిలోకి వెళ్ళడంతో తన అంతరాత్మ ఒక పెద్ద కర్ర తీసుకుని రాజ్ మీదకి వెళ్తుంది. రేయ్ ఏంట్రా ఏం చేస్తున్నావు? ఆ కర్రతో కొడితే దెబ్బకి చస్తాను, నాతో పాటు నువ్వు కూడా పోతావు, అది తెలియక రెచ్చిపోతున్నావేంట్రా అని అంటుంటే, సిగ్గు లేదా నీకు? నీ భార్య నీ మీద ఎంతో నమ్మకం పెట్టుకుంది, కానీ నువ్వు తనని మోసం చేసి కంపెనీకి సీఈఓ అయ్యానని, ఈ పందెంలో గెలిచానని తెగ విర్రవీగిపోతున్నావు. ఒక్కసారి న్యాయంగా ఆలోచించరా, ఈ పందెంలో గెలిచిందెవరు? కళావతి. కళావతి వేసిన డిజైన్స్తోనే నువ్వు పందెంలో గెలిచానని విర్రవీగుతున్నావు. ఒకవేళ అదే డిజైన్స్ కళావతి చూపిస్తే తనే గెలిచినట్టు కదా. నువ్వు తన డిజైన్స్ని అడ్డం పెట్టుకుని పందెంలో గెలిచి సీఈఓ స్థానంలో కూర్చున్నావు అంటే కావ్య వేసిన భిక్ష వల్లే కదా నువ్వు ఈరోజు కంపెనీకి సీఈఓ అయ్యావు, అలాగే పందెంలో గెలిచావు. మరి ఇదొక గెలుపా? చెప్పరా, చెప్పు అని చెప్పి తన అంతరాత్మ అయితే రాజ్కి బుద్ధొచ్చేలా మాట్లాడుతుంది. ఒక్కసారిగా రాజ్ అందరూ చెప్పిన మాటలు గుర్తు చేసుకుని తనలో తను ఆలోచించుకుంటూ ఉంటాడు. ఇక రాజ్ అప్పటికప్పుడు హడావుడిగా కార్ తీసి బయటకు వెళ్తాడు. కావ్య వీధి బయట మెట్ల మీద కూర్చుని తనలో తను ఆలోచించుకుంటూ బాధపడుతుంది. అసలు ఈయన ఇలా చేస్తారని అస్సలు ఊహించలేదని కావ్య చాలా బాధపడుతుంది. ఇంతలో రాజ్ కావ్య దగ్గరికి వెళ్తాడు. హలో కళావతి అని పిలవడంతో ఒక్కసారిగా కనకం అలాగే కృష్ణమూర్తి, ఎవయ్యా అల్లుడు గారు వచ్చారయ్యా, నాకు తెలిసి ఖచ్చితంగా మన అమ్మాయిని తీసుకెళ్తానికి అయ్యుంటుంది అని చెప్పి ఇక కనకం మాట్లాడుతూ పరిగెత్తుకుంటూ రండి అల్లుడు గారు రండి అని చెప్పి కనకం రాజ్ని పిలుస్తుంటే, చూడండి నేను ఈ కళావతితో మాట్లాడడానికి వచ్చాను, కాసేపు మీ ఓవరాక్షన్ తగ్గిస్తారా క్యాన్సర్ కనకం గారు అని చెప్పి రాజ్ అయితే ఇక కనకం నోరు మూయిస్తాడు. ఇక కనకం కూడా సైలెంట్గా ఉంటుంది. కావ్య అయితే, ఏంటి మళ్ళీ వచ్చారు, నేను కంపెనీలో ఉండడం మీకు ఇష్టం లేదు కదా, మరి ఎందుకొచ్చారు అని అడగడంతో దానికి రాజ్, నేను చేసిందంతా పూసగుచ్చినట్టు మా తాతయ్యకి చెప్పేశావు కదా, ఇంట్లో అందరూ నిన్ను తీసుకురమ్మని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు అని అంటుంటే దానికి కావ్య, నేను తాతయ్య గారికి చెప్పానా, ఏం మాట్లాడుతున్నారు అని అంటుంటే, నువ్వు కాదు నీ తోకుందిగా కంపెనీలో, ఆ శృతి మొత్తం తాతయ్యకి చెప్పేసింది నీ డిజైన్స్ దొంగతనం చేసి ఈ పందెంలో గెలిచానని. ఇప్పుడు అందరూ నిన్ను తీసుకురాకపోతే కనీసం నాకు ఇంట్లో ఫుడ్ కూడా పెట్టేలా లేదు, పద వెళ్దాం అని చెప్పి రాజ్ అయితే కావ్యని చాలా క్యాజువల్గా పిలుస్తాడు. కావ్య, ఎంతవరకు మీరు నన్ను తీసుకెళ్తారని, తిరిగి మళ్ళీ నేను మీతో ఆ ఇంట్లో అడుగు పెడతానని ఒక చిన్న ఆశ ఉండేది. కానీ ఈ రోజుతో ఆ ఆశ కూడా పోయింది. నేను ఈ పందెంలో గెలవకూడదు, నేను ఆ ఇంట్లో అడుగు పెట్టకూడదని మీరు చివరికి దొంగతనం చేయడానికి కూడా ఆలోచించలేదు. అంటే నేను జీవితాంతం మీకు దూరంగా ఉండాలనే కదా ఇదంతా చేసింది. మీ ఆశని, మీ కోరికని నేనెప్పుడూ కాదనలేదు. ఇక ఎప్పటికీ కూడా ఆ ఇంట్లో అడుగు పెట్టను అని చెప్పి కావ్య లోపలికి వెళ్ళి రాజ్ మొహం మీద తలుపు వేస్తుంది. ఒక్కసారిగా రాజ్కి ఏమీ అర్థం కాదు. ఇక రానున్న ఎపిసోడ్స్లో కావ్య రాజ్లిద్దరి మధ్యలో ఉన్న మనస్పర్ధలు పోయి మళ్ళీ రాజ్ కావ్యని తిరిగి దుగ్గిరాల ఇంటికి ఏ రకంగా తీసుకురాబోతున్నాడు? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం